nagulachavithi అంటే ఏంటి? ఈ పండగ ఎందుకు జరుపుకుంటాం? ఆ రోజు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో జూలై ఇరవై తొమ్మిదిన nagulachavithi వస్తుంది. మీరు ఈ వీడియో తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ఇంట్లో పాలు, నైవేద్యం, పూజ సామాగ్రి సిద్ధంగా ఉన్నాయా? కానీ nagulachavithi ఎందుకు జరుపుకుంటాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. nagulachavithi అనేది నాగదేవతలకు అర్పణంగా జరుపుకునే పవిత్రమైన పండగ. ఒకప్పుడు భూదేవి శివుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుందిలా, మనుషులు భూమిని త్రవ్వడం వలన పాములకు కష్టాలు వస్తున్నాయని. అప్పుడు శివుడు అన్నాడు, ఒకరోజు మనుషులందరూ నాగదేవతలను పూజించాలి. ఆ రోజే నేడు nagulachavithi. పాములకి ప్రకృతికి రక్షణంగా మనం ఈ పూజ చేస్తున్నాం. ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులివే. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. పాలు, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. నాగదేవత చిత్రానికి కానీ వృక్షానికి కానీ పూజ చేయాలి. నాగపాములను హాని చేయకూడదు. భూమిని తవ్వకూడదు. నాగుల చిత్రాలను కాళ్ళతో తొక్కకూడదు. పాములు భూమి జీవ వ్యవస్థలో ముఖ్యమైనవి. ఈ పండగ మనకు ప్రకృతి గౌరవించమని గుర్తు చేస్తుంది. భక్తితో పూజిస్తే నాగదేవతల కృప కలుగుతుంది. nagulachavithi అనేది భక్తి, ప్రకృతి, సాంస్కృతిక కలయిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు mgk stories ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన కథలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.